ముసలవ్వ చేపల పులుసు. మందారపల్లి అనే గ్రామంలో గంగవ్వ అనే ముసలావిడ ఉండేది. ఆ ముసలావిడ చేపల కూర చాలా బాగా చేస్తూ ఉంటుంది. కానీ కొద్ది రోజులుగా గంగవ్వకి ప్రాణం బాలేకపోవడంతో చేపల కూర చేయడం మానేసి ఉంటుంది. ఒకరోజు తన మనవరాలు వచ్చి గంగవ్వతో ఇలా అడుగుతుంది, అమ్మమ్మ అమ్మమ్మ, నువ్వు చేసే చేపల కూర చాలా బాగుంటుందంటగా ఊరంతా చెప్పుకుంటున్నారు దాని గురించి. నేను ఒక్కసారి కూడా రుచి చూడలేదు కదా అమ్మమ్మ, ఇప్పుడు ఎందుకు నువ్వు చేపల కూర చేయడం లేదు అని ఆ బుజ్జి పాప అడుగుతుంది. దానికి సమాధానంగా గంగవ్వ, అయ్యో తల్లి, ఐదేళ్ల క్రితం వరకు నేను చేపల పులుసు పెడితే అందరూ మన ఇంటి ముందే వచ్చి కొనుక్కొని తినేవారు. కానీ నాక వయసు అయిపోయింది, ఇప్పుడు అంతలా పని చేయలేకపోతున్నానమ్మా, అందుకే చేపల పులుసు చేయడం మానేశాను. నీకు నా చేపల పులుసు గురించి ఎవరు చెప్పారు అని ఆ ముసలవ్వ తన మనవరాలతో అంటుంది. అప్పుడు ఆ బుజ్జిపాప, ఎదిరింటి సావిత్రమ్మ నీ చేపల పులుసు గురించి పొగుడుతూ ఉంది. ఆ పొగడ్తలన్నీ విన్న తర్వాత నువ్వు ఇంత బాగా చేపల పులుసు చేస్తావని వాళ్ళు వీళ్ళు అంటుంటే వినడమే తప్ప నువ్వు చేసింది నేను తినలేదు కదా, అందుకోసమనే అడుగుతున్నాను అవ్వమ్మ, నా కోసం చేపల పులుసు చేయొచ్చు కదా అని బుజ్జి పాప చాలా ముద్దు ముద్దుగా అడుగుతుంది. అప్పుడు గంగవ్వ ఇలా సమాధానం ఇస్తుంది, అయ్యో ఒకప్పుడు చాలామందికి చేసి పెట్టాను, నీకు చేయనానే చిట్టి తల్లి. ఈరోజు ఇప్పుడే నేను కొంచెం సేపటి తర్వాత వెళ్ళి సంత దగ్గర చేపలు కొనుక్కొని వస్తాను. వచ్చి చేపల పులుసు ఇంకా చేపల ఫ్రై రెండూ చేస్తాను. నీకు ఈ గంగవ్వ చేపల పులుసు రుచి చూపిస్తానులే ఈరోజు, నువ్వేం బాధపడద్దమ్మా బుజ్జి తల్లి అని చెప్తుంది. తన మాటలకి ఎంతో సంతోషించిన బుజ్జిపాప ఇలా అంటుంది, నిజమా అమ్మమ్మ, నువ్వు చేపల పులుసు చేస్తావా? నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు చేపల పులుసు చేస్తా అనడంతో నాకు ఎక్కడలేని సంతోషం వచ్చేసిందమ్మమ్మ. ఇప్పుడే వెళ్తావా సంతకి? నువ్వు ఒక్కదానివే వెళ్తావా, నేను రానా అంటే నేను ఒక్కదాన్నే వెళ్తా అని చెప్పి గంగవ్వ చేపల పులుసు చేయడానికి చేపలు కొనాలి కదా, వాటి కోసం సంతకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా సంతకి నడుస్తూ వెళ్తున్న గంగవ్వకి ఇప్పుడు చేపలు ఎంత ధర ఉన్నాయో ఏమిటో, నేను నా మనవరాలికైతే చేపల పులుసు చేస్తానని చెప్పాను, కానీ ఇక్కడ చూస్తే ఒకప్పుడులా చేపల ధరలు లేవు, ఆకాశానికి అంటేశాయి. ఎంత చెప్తారో ఏమిటో కిలో ధరలు. ఎలా అయితే ఏమిటి, ఎంత చెప్పినా కొనాల్సిందే, లేదంటే నా మనవరాలు ఎంతో బాధపడుతుంది చేపల పులుసు లేక.
అనుకుంటూనే గంగవ్వ ఒక కొట్టావిడ దగ్గరికి వెళ్తుంది చేపలు కొనుక్కోవడానికి. అక్కడికి వెళ్ళి ఆ కొట్టావిడతో ఇలా అడుగుతుంది, ఏమమ్మా ఈ చేపలు ఒక కిలో ఎంత అని అడిగితే ఒక కిలో రెండు వందలు బామ్మగారు అని సమాధానమిస్తుంది. అప్పుడు బామ్మ, ఏమిటి ఒక్క కిలో రెండు వందల? ఒకప్పుడు రెండు వందలకి మూడు నాలుగు కిలోలు ఇచ్చేవారు అంటే అప్పుడు ఆ బామ్మ మాటలు విన్న కొట్టావిడ, ఆ కాలం ఎప్పుడో పోయింది బామ్మగారు, మీరు కావాలంటే కొనండి, లేదంటే లేదు అని అంటే ఇంక చేసేదేమీ లేక ఒక అర కిలో ఇవ్వమ్మా చాలు నాకు, మరీ కిలో అంటే ఎవరు తింటారులే అని ఒక అర కిలో చేపలు కొనుక్కొని అక్కడి నుండి తీసుకొని ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుంటుంది గంగవ్వ. ఇప్పుడు నేను కొన్న చేపలు చూస్తే నా మనవరాలు చాలా సంతోషిస్తుంది. ఎంతో ప్రేమగా వచ్చి ఉదయాన్నే నన్ను చేపల పులుసు చేయవా బామ్మ అని అడిగింది. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది నా మనవరాలకి నచ్చిన చేపల పులుసు చేయబోతున్నానని అని బామ్మ ఎంతో సంతోషంగా ఆనందిస్తూ ఇంటికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. వెళ్ళగానే నేను చేప మసాలాని తయారు చేసుకోవాలి, ఇంకా కొన్ని ఫ్రై కూడా చేస్తాను. ఆ పిల్ల మొదటిసారి నా చేతి చేపల కూర తింటుంది కదా, చాలా సంతోషించాలి అలా అనుకుంటూ బామ్మ ముందుగా చేప మసాలా తయారు చేసుకుంటుంది. చేప మసాలా తయారు చేసుకోగానే అన్ని చేపలకి మసాలాని పట్టిస్తుంది. ఎందుకు అని అంటే చేపలకి మసాలా పట్టితే ఇంకా చాలా చక్కగా దాని రుచి వస్తుందని బామ్మగారు నమ్ముతూ ఉంటారు. అలా చేప మసాలా పట్టించి కాసేపు అలాగే వదిలేస్తుంది. ఇదంతా దూరం నుండి కూర్చొని తన మనవరాలు గమనిస్తూనే ఉంటుంది. మా అమ్మమ్మ ఎలా చేపల పులుసు చేస్తుందో ఏమిటో నేను చూస్తాను అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. అలా కొంచెం సేపటికి ఆ బామ్మగారు ఫ్రై చేయడం అయిపోగొడతారు. దాని తర్వాత ఇంకా చేపలు మిగిలిపోయినవి పులుసు పెట్టడమే ఉంది. ఇప్పుడు వీటిని పులుసు పెట్టుకోవాలరా బంగారు తల్లి, ఈ పులుసే మీ అమ్మమ్మది ఫేమస్ పులుసు, ఎంతోమంది తినేవాళ్ళు తెలుసా అని ఆ బామ్మగారు ఆ చిన్న పాపతో చెప్తూ ఉంటారు. అప్పుడు ఆ చిన్న పాప, అవునా అమ్మమ్మ, నీ చేపల గురించి గురించి పొద్దున ఎదురింటి ఆవిడ సావిత్రమ్మ ఉంది కదా, ఆవిడ కూడా చెప్పింది. చెప్పినప్పుడే నాకు నోరు ఊరిపోయింది నువ్వు చేసిన చేపల పులుసు తినాలని. కానీ ఏం చేస్తాం, నువ్వు చేసి పెట్టే వరకు ఆగాలి కదా, నేను అస్సలు అనుకోలేదు నువ్వు అడిగిన వెంటనే చేస్తానని అని తన మనవరాలు తను చేస్తున్న వంటని చూసి ఎంతో సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకు చేయనురా, నువ్వా నాకున్న ఒక్కగానొక్క మనవరాలివి, నువ్వు అడిగిన తర్వాత నేను ఏదైనా చేయకుండా ఉంటానా బంగారు తల్లి చెప్పు, నువ్వేం దిగులు పడకు, ఈ చేపల ఫ్రై చేపల పులుసు చాలా చక్కగా కుదురుతాయి. ఇప్పుడు నేను తయారు చేస్తున్నాను కదా ఈ మసాలా, దీన్ని బాగా చూసి గుర్తుపెట్టుకో, నువ్వు కూడా దీన్ని తయారు చేయొచ్చు. ఇంకా ఇది నా సీక్రెట్ మసాలా తల్లి, ఇది ఎవ్వరికీ తెలియదు, నేను నీకు చెప్తాను నువ్వు కూడా అలాగే చెయ్యి, అప్పుడు ఎంతో అద్భుతమైన రుచితో ఈ కూర కుదురుతుంది అని తన యొక్క సీక్రెట్ రెసిపీని ఆ బామ్మగారు తన మనవరాలికి చెప్తారు. ఆ పాప ఎంతో చక్కగా వాళ్ళ బామ్మ చెప్పిన విషయాలన్నీ ఒక పుస్తకంలో రాసుకుంటుంది. ఈ మసాలా పేస్ట్ వేస్తేనే ఇది చాలా అద్భుతమైన రుచితో వస్తుంది, నువ్వు మర్చిపోకుండా ఈ పేస్ట్ను తయారు చేసి వేయాలి చూడు అని ఆ చిన్న పాపకి చెప్తుంది. ఇద్దరూ కలిసి చేపల కూర, చేపల ఫ్రై బాగా తయారు చేసుకొని కూర్చొని తింటారు. ఆ చేపల కూర ఇంకా ఫ్రై చాలా అద్భుతంగా ఉండడంతో ఆ చిన్న పాప కూడా చాలా అద్భుతంగా ఉంది అమ్మమ్మ నువ్వు చేసిన వంట, ఇంకా నేను కూడా దీన్ని తప్పకుండా ఏదో ఒక రోజు తయారు చేస్తాను చూడు, నీకంటే అద్భుతమైన రుచితో వస్తుంది అని చెప్పగానే బామ్మ చిన్నగా నవ్వుకుంటుంది, చెయ్యి చెయ్యి మనవరాలా అని. ముసలవ్వ చేపల పులుసు.